హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లోన నోట్లోన వేసుకుంటే వెన్నలా కరిగిపోయే రవ్వ బర్ఫీ అండి. మనకి ఇంట్లో ఉన్న బొంబాయి రవ్వతో ఈ బర్ఫీ అనేది చేసుకోవచ్చండి. అంటే సుజీ రవ్వ అండి. చాలా tasty గా చాలా తక్కువ టైంలోనే సింపుల్గా అయిపోతుందండి ఈ బర్ఫీ అనేది. మనం స్వీట్ షాప్లో కొంటాం కదండి, అంత tasty గా అంత బాగుంటుందండి ఈ బర్ఫీ అనేది. క్రిస్మస్కి న్యూ ఇయర్కి సెలబ్రేషన్ చేసుకోవడానికి ఈ బర్ఫీ స్వీట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ స్వీట్ని ట్రై చేయాలనుకుంటే ఈ వీడియోలో చూడండి, చాలా హెల్తీగా tasty గా చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక గిన్నెలోనికి ఒక గ్లాస్ పాలు అనేది తీసుకుని వేసుకోవాలండి. ఒక గ్లాస్ నింపుగా నేను ఆ గ్లాస్ను అర గ్లాస్ వాటర్ అనేది తీసుకుని వేసుకొని మరిగించుకోవాలండి. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు వేసుకోవచ్చండి. కుంకుమ పువ్వు వేసుకోకపోయినా స్వీట్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ కుంకుమ పువ్వు అనేది వేసుకొని మరిగించుకోను. ఇప్పుడు పెనం పెట్టి అందులో నేను జీడిపప్పు 10 లేదా 15 వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. నేనైతే ఇలా వేసుకొని ఒక డ్రై రోస్ట్ చేసుకుంటున్నానండి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసుకొని ఒక ప్లేట్లోని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము పాలు మరిగించుకోం కదండి, స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి పాలు అనేది పక్కన ఉంచుకోవాలి. అదే పెనంలోనే 3 స్పూన్ల నెయ్యి అనేది వేసుకుని మరిగించుకోవాలండి. నెయ్యి నేను ఒక గ్లాస్ పాలు తీసుకున్నాను కదండి, ఒక గ్లాస్ సుజీ రవ్వ తీసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఫ్రై అనేది చేసుకోవాలండి. మీడియంలో ఉంచుకునే ఫ్రై చేసుకోవాలి ఈ సుజీ రవ్వ అనేది, లేకపోతే కలర్ చేంజ్ అయిపోయి స్వీట్ బర్ఫీ అనేది కూడా టేస్ట్ అనేది మారిపోతుందండి. అలా మారకుండా ఉండడానికి ఇలాగ tasty గా మనం సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది మంచి వాసన వచ్చినంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము పక్కన పెట్టుకోం కదండి జీడిపప్పు, మనం ఫ్రై చేసుకునేవి ఇలాగా రోల్లోని కచ్చపచ్చగా దంచుకోవాలండి. మీరు మిక్సీలో వేసుకోవాలంటే ఇలా మిక్సీలో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా రోల్లో దంచుకొని చిన్న చిన్న ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చాయో చిన్న చిన్న ముక్కలుగా. ఇది ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు ఫ్రై అవుతుంది చూడండి, ఎంత బాగా ఫ్రై అవుతుంది కదా. చూడండి ఫ్రై అయ్యింది. ఇప్పుడు మనం పాలు అనేది కొంచెం కొంచెంగా వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదండి. పాలు కూడా మరిగించుకోం కదా, అవి కూడా వేడిగా ఉంటాయి కదా, అందుకోసమని మనం కొంచెం కొంచెం పాలు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం పాలు వేసుకునే వెంటనే రవ్వ అనేది పీల్చుకుంటుందండి. చూడండి ఎలా పీల్చుకుంటుందో. ఇలాగ మనము కొంచెం కొంచెము మొత్తం పాలు వేసుకోవాలండి. ఇలా వేసుకొని మొత్తం పాలు వేసుకొని ఒకేసారి కలుపుకోవాలి.
ఇది ఉడికినంత వరకు పాలు అనేది బాగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఇలా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మనము కచ్చపచ్చగా తెంచుకున్న జీడిపప్పు వేసుకొని కొంచెం అర గ్లాసు పంచదార అనేది వేసుకొని కలుపుకోవాలండి. పంచదార మనం వేసుకునే వెంటనే ఆటోమేటిక్గా కలిసిపోతుందండి. చూడండి ఎంత బాగా కలిసిపోయిందో. ఇలా కలిసిన తర్వాత మనం కొంచెం యాలకుల పౌడర్ అనేది వేసుకొని ఇలాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ మిక్స్ అయినంత వరకు కలుపుకోవాలండి. చూడండి బాగా కలిసింది కదా. ఇప్పుడు ఉండ అవుతుందో లేదో మనం ఇలా ముట్టి చూసామండి, ఉండ అనేది అవుతుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒక బౌల్లోనికి నేను ఇలాగ నెయ్యి అనేది అప్లై చేసుకుంటూ సైడ్లో అనేది అప్లై చేసుకుంటూ అది మనము రవ్వ అనేది మనము అందులో వేసుకోవాలండి. ఇలా వేసుకొని నేను సమానంగా అయితే ఒత్తుకున్నానండి. మీరు స్పూన్తోనైనా ఒత్తుకోవచ్చు, కూరగింతనైనా ఒత్తుకోవచ్చు. నేనైతే ఇలా ఒత్తుకాను చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. ఇలా వచ్చింది కదండి. మనకి సైడ్లు కూడా ఇంత మందంగా అనేది ఉండాలండి స్వీట్ అనేది. ఇప్పుడు నేను బటర్ పేపర్ అనేది నేను అప్లై చేస్తున్నానండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే కూడా బటర్ పేపర్ అనేది అప్లై చేసుకోవచ్చు. బటర్ పేపర్ అంటే ఇలాగ సిల్వర్ పేపర్ అండి. ఇలా చేసుకుని నేనైతే ఇలాగ చాక్తో అనేది కట్ చేసుకోనండి. చూడండి ఎంత బాగా వచ్చాయో కదా. స్వీట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ బర్ఫీ అనేది స్వీట్ షాప్లో సేమ్ ఇలాగే ఉంటుందండి, అంత tasty గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు చిన్న చిన్న ముసలి వాళ్ళు కూడా తింటారండి. నాకైతే చాలా బాగుంటుంది. క్రిస్మస్కి న్యూ ఇయర్కి చాలా ఇష్టంగా చేసుకోవచ్చండి సెలబ్రేషన్స్గా. ఈ స్వీట్ అనేది అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా కట్ చేసుకుని నేనైతే ఇలా ప్లేట్లోకి పెట్టుకోనండి. చూడండి అంత బాగా కనిపిస్తుంది కదా స్వీట్ బర్ఫీ స్వీట్ అనేది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అందరికీ.